Welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే.
So hi guys, welcome back to another video. And చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు. సో వీడియోకి నేను ఒక థౌసండ్ లైక్ టార్గెట్ పెట్టాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. గైస్, చాలామంది స్టూడెంట్స్ అయితే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. అయితే మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేవి ఏ ఏ వెబ్సైట్లో త్వరగా ఓపెన్ అవుతాయి అనేది మీకు క్లారిటీ అయితే ఇస్తాను. సో వీడియోని చివరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. సో ఇక్కడ నేను ఏపీ ఇంటర్ బోర్డ్ అయితే చూస్తున్నాను కదా. సో ఇక్కడ B I E A P dot A P C F S S dot in website ఉంటుంది కదా, ఇది వాళ్ళ అఫీషియల్ సైట్ అయితే. అయితే ఇప్పటికీ కూడా అది ఇంకా బిజీలో అయితే ఉంది, ఎందుకంటే వాళ్ళు అండ్ సర్వర్లో అంటే ఇప్పుడు రిజల్ట్స్ అయితే అప్లోడ్ చేస్తారు కాబట్టి కొంచెం బిజీగా అయితే ఉంది. సో ఇది ఎప్పుడైతే మనకి బిజీ అనిపించిందో మీకు ఒకసారి మెయిన్ అయితే ఈ వెబ్సైట్ అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇందులో మనకి కొంచెం త్వరగా అయితే రిజల్ట్స్ అయితే ఓపెన్ అవడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మ్యాక్సిమం మెయిన్ ఇంటర్నెట్ ఫెసిలిటీ కొంచెం స్పీడ్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంటర్నెట్ స్పీడ్ తక్కువ అయిందంటే ఇది ఓపెన్ అవడం కష్టము. ఇక్కడ కనెక్షన్ ఫెయిల్డ్ అని వచ్చింది కదా, ఇలా వస్తుంది ప్రాబ్లము. అయితే మనకి తర్వాత మనబడి డాట్ కామ్ డాట్ ఇన్లో వెబ్సైట్ ఉంటుంది. Manabadi dot com C O V dot in అనే వెబ్సైట్లో మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేవి ఇక్కడ కూడా మనం సింపుల్గా అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన రెండు వెబ్సైట్లు కూడా ఫస్ట్ ఓపెన్లో పెట్టుకుని ఉంచండి. అంటే కొంతమంది అప్పటికే లాగిన్ అయ్యి అండ్ అప్పటికే ఆ సైట్లోకి వెళ్తారు. ఆ సైట్లోకి వెళ్ళడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకోసమే ఎప్పటి నుంచే సైట్లో కొంచెం ఫస్టే కొంచెం మీరే ముందుగా వెళ్ళి సైట్లో వెళ్ళి అండ్ వెయిట్ చేస్తే మీకు ఆ టైంకి రిజల్ట్స్ అయితే ఓపెన్ అవుతాయి. అప్పటి వరకు మీరు తర్వాత చూసుకుందాంలే అనుకున్న వాళ్ళు ఓకే పర్లేదు, కానీ మాకు ఎమర్జెన్సీకి రిజల్ట్స్ కావాలనుకున్నప్పుడు ఒకసారి నేను చెప్పిన ఈ రెండు సైట్లలో కూడా ఒకసారి విజిట్ చేసి ఇలా పెట్టుకోండి నాలాగా. అండ్ ఇలా విజిట్ చేసి పెట్టుకుంటే తప్పకుండా మీరు ఆ రిజల్ట్స్ ఎప్పుడైతే అప్లోడ్ చేస్తారో వెంటనే ఇమీడియట్గా మనం ఫస్ట్లో మన రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏపీ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేవి సో ఇంకా మనకి ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు, కొంచెం టైం పడుతుంది. ఇక్కడ లెవెన్ ఏఎం అవుతుంది కదా, టైం పడుతుంది. సో ఇది వచ్చిన వెంటనే మనం త్వరగా అయితే రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సో మీకు క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ రెండు వెబ్సైట్లు అయితే మెయిన్ చెక్ చేసుకోండి. అండ్ మిగతా కొన్ని చిన్న చిన్న వెబ్సైట్లు ఉంటాయి కానీ అందులోకి వెళ్ళినా కూడా మీకు రిజల్ట్స్ అయితే రావడం కష్టం, ఎందుకంటే అక్కడ చాలా యాడ్స్ అయితే ప్లే అవుతూ ఉంటాయి, చాలా ఇష్యూస్ అయితే వస్తుంటాయి. అండ్ ఇంకా అదర్ వెబ్సైట్లకి ఏం వెళ్ళకండి, నేను చెప్పిన రెండు వెబ్సైట్లు చెక్ చేసుకోండి చాలు. అఫీషియల్ సైట్ ఒకటి అండ్ కమర్షియల్ సైట్ ఒకటి, ఈ రెండు సైట్లో మీరు చెక్ చేసుకుంటే తప్పకుండా మీ రిజల్ట్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఇదిగా ఓవరాల్గా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. జై హింద్.